Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో నా కుటుంబం యేసయ్య కుటుంబం చూస్తున్న మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడునుగాక. హల్లెలూయా. ఒక చిన్న వాక్యం చదువుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం. దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. ఎవరాయన చెప్పండి దేవుని బిడ్డలారా? ఎవరాయన? మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని గూర్చి ఆయన చింతించుచున్నాడంట. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ చింత యావత్తు నా మీద వేయండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుచున్న మాట ఏంటంటే, మీ చింత యావత్తు, మీరెందుకు చింతిస్తున్నారు, ఆ చింత నా మీద వేయండి అని ప్రభు చెప్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మనల్ని గురించి ఆయన చింతించుచున్నాడంట. ఎవరి గురించి దేవుని బిడ్డలారా? మనల్ని గురించి ఆయన చింతించుచున్నాడు. అందుకని మన చింత యావత్తు ఆయన మీద వేయమని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీరెందుకు నా ప్రియా కుమారుడా, ప్రియా కుమార్తె, మీరెందుకు చింతించుచున్నారు? నేను కదా చింతించుచున్నాను. ఎందుకంటే మీరు సమస్యలో ఉన్నప్పుడు, మీరు బాధలో ఉన్నప్పుడు, మీరు ఆ రకరకాలమైన స్థితిలో ఉన్నప్పుడు మిమ్మును గురించి నేను కదా చింతించుచున్నాను, మీరెందుకు చింతించుచున్నారు? మీ చింత యావత్తు నా మీద వేయండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం చూస్తున్న మీరందరూ కూడా ఉదయకాలం ప్రభు చెప్తున్నాడు, మీ చింత యావత్తు అంటే నీకున్న సమస్య, నీకున్న అప్పులు, నీకున్న రోగాలు, నీకున్న అంతరంగ సమస్యలు, నీకున్న లేమి సమస్యలు, అంటే ఒక ఒక వివాహ విషయంలోనైతే, సంతాన విషయంలోనైతేనేమి, తర్వాత ఒక ఇల్లు కట్టే విషయంలోనైతే, ఒక ఉద్యోగం విషయంలోనైతేనేమి, ఏ విషయంలోనైనా ప్రభు చెప్తున్నాడు దేవుని బిడ్డలారా, మీ చింత యావత్తు నా మీద వేయండి. నా కుమారి, నా కుమారుడా, నా మీద వేయి నీ చింత అని ప్రభు చెప్తున్నాడు. ప్రభు మీద మన చింత యావత్తు, మనకున్న సమస్యలన్నీ తలలో మైండ్లో ఉన్న అన్నిటినీ కూడా ప్రభుకి ఇచ్చేద్దాం. దేవుని బిడ్డలారా, ప్రభుకి ఇచ్చేసి మన చింత అంతా ఆయనకి ఇచ్చేసి మనము ప్రశాంతంగా బ్రతుకుదాం. హల్లెలూయా. ఆఖరి వచనంలో ఒక మాట ఉంది చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆఖరి వచనంలో పదమూడులోను పదమూడులోనే పద్నాలుగో వచనం, క్రీస్తునందు మీ అందరికీ సమాధానము కలుగునుగాక. పద్నాలుగో వచనంలో ఉంది అదే అదే అధ్యాయంలో, క్రీస్తునందు మీ అందరికీ సమాధానము కలుగునుగాక. మన చింతంతా ప్రభువుకి ఇచ్చేద్దాం, మన చింత యావత్తు ఆయన మీద వేసేద్దాం, మనము సమాధానకరంగా ఉందాం. హల్లెలూయా. నేను కూడా రకరకాలమైన ఎన్నో ఆ విషయాల్లో చింతించుండేదాన్ని. దేవుని బిడ్డలారా, ఎందుకు చింతించాలా? మనల్ని పిలిచింది ఎవరు? మనల్ని ఇక్కడికి రప్పించింది ఎవరు? సేవకు పిలిచింది ఎవరు? పరిచర్యకు పిలిచింది ఎవరు? నేనెందుకు చింతించాలా? నేనెందుకు బాధపడాలా? నేనెందుకు వ్యర్థమైన వాటి గురించి చింతించుచుండాలని చెప్పి నేను అట్లా ఆలోచిస్తా దేవుడి మీద నా భారాన్ని వేయడం మొదలుపెట్టాను. దేవుని బిడ్డలారా, మీరు కూడా ఈ ఉదయకాలం దేవుడు చెప్తున్నాడు, మనం నెలాఖరికి వచ్చాం, మొదటి నెలలోనికి వెళ్ళబోతున్నాం, మొదటి వారంలోకి వెళ్ళబోతున్నాం. దేవుని బిడ్డలారా, మన చింతలన్నీ దేవుడికి ఇచ్చేద్దాం, దేవుడికే మనం అప్పగించుకుందాం, దేవుడికి ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభా ఇదిగో నువ్వు ఈ వాక్యం మాట్లాడావు, ఇదిగో మమ్మల్ని గురించి నువ్వు చింతించున్నావు, మా చింత నీ మీద వేసేస్తున్నావు అయ్యా, నీవే మా సమస్యలు, మా భారాలు, మా అప్పులు, మాకు పిల్లల విషయంలో మేము పడుతున్న బాధలు అన్నీ నీకు ఇచ్చేస్తున్నామయ్యా, నీవే వాటన్నిటిని తీసేసేయని సమాధానకరంగా ప్రశాంతంగా బతకడం నేర్చుకున్నాం. దేవుని బిడ్డలారా, మనందరికీ ప్రభు కృప తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. Praise lord. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. ఈ ఉదయకాలం నాయన మా చింత యావత్తు నీ మీద వేసేస్తున్నామయ్యా. మిమ్మును గురించి నేను చింతించుచున్నాను అంటున్నావయ్యా, నేను చింతించుచున్నాను, మీరెందుకు చింతించుచున్నారు అని చెప్తున్నావయ్యా. నీకు వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా మా చింత నీ మీద వేస్తున్నావు. తండ్రివై కాపరివై మాకున్న సమస్యలు, అవసరాలు, అక్కర్లు, కొరతలు అయ్యా మా ప్రియ బిడ్డలు చూస్తున్న బిడ్డలు, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరికీ ప్రభా మీరు తండ్రివై నాయన వారి చింత యావత్తు తీర్చి నాయన సమస్త బాధల్లో నుండి వారిని విడిపించి, తప్పించి, కాపాడి సమాధానముతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.